ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం అష్టమ అధ్యాయం. ఇది నాభిమహారాజు, ఆయన పుత్రుడు ఋషభదేవుడు మరియు ఆయన వంశంలో పుట్టిన భారత చక్రవర్తి గురించిన ఆధ్యాత్మిక గాథ. ఈ కథ మనకు జీవనతత్వం చెబుతుంది. నాయకత్వమంటే కేవలం రాజ్యపాలనే కాదు, ఆత్మపాలన కూడానే. ప్రియవ్రత మహారాజు యొక్క వంశంలో అగ్నిధ్రుడు పాలించిన జంబూద్వీపంలో అగ్నిధ్రుని పుత్రుడు నాభి భారతవర్ష పాలకుడయ్యాడు. నాభి మహారాజు ధర్మపరుడు, యజ్ఞదాన ప్రియుడు, ప్రజల పట్ల ప్రేమతో నిండిన రాజు. ఆయన భార్య మేరుదేవి, ఆమె కూడా దేవకన్య. వారిద్దరూ కలిసి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఒకే కోరిక పెట్టుకున్నారు. అది, మాకు పుత్రుడు కలగాలి, ఆ పుత్రుడు లోకానికి ఆదర్శం కావాలి అని. అలా వారు పుత్రకామ యజ్ఞం నిర్వహించారు. ఆ యజ్ఞంలో నాభిమహారాజు అత్యంత భక్తితో విష్ణువును స్తుతించాడు. విష్ణువు వారి భక్తి చూసి సంతోషించి ప్రత్యక్షమై అన్నాడు, నాభీ, నీ కోరిక నెరవేరుతుంది. నేను స్వయంగా నీ పుత్రుడిగా అవతరిస్తాను. అలా భగవంతుడు ఋషభదేవుడుగా అవతరించాడు. ఋషభుడు చిన్న వయసులోనే మహాజ్ఞాని. అతని కన్నుల్లో కరుణ, హృదయంలో సమతుల్యం, మాటల్లో తత్వముండేవి. తండ్రి నుండి రాజధర్మం నేర్చుకుని ప్రజలకు నిజమైన పాలన ఏంటో చూపించారు. అతని పాలనలో రాజ్యం సుభిక్షంగా, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ధర్మం, సత్యం, దానం, సేవ ఇవే రాజ్యం యొక్క నాలుగు స్తంభాలయ్యాయి. కాలక్రమంలో ఋషభదేవుడు తన రాజ్యాన్ని పెద్ద కుమారుడు భారతుడికి అప్పగించి తానే వైరాగ్యాన్ని ఆచరించాడు. అతడు సింహాసనం వదిలి అరణ్యాలలో విహరిస్తూ అవధూత జీవనం గడిపాడు. మౌనంలో లీనమై, ఆత్మలో ఆవేశమై ప్రపంచాన్నంతా ఒకే తత్వంగా చూశాడు. పురాణం చెబుతుంది, ఋషభదేవుడు భగవద్భావంలో మునిగి ఆయన జీవితం సన్యాసమూ కాదు, రాజ్యమూ కాదు, ఆత్మస్వరూప అనుభవం.
ఇక భారతుడు తండ్రి ఋషభుడి ఆజ్ఞతో రాజ్యాన్ని స్వీకరించాడు. అతడు ధర్మాన్ని రాజ్యసూత్రంగా మార్చాడు. ప్రజలకు యజ్ఞాలు, విద్య, సేవాదానం ప్రోత్సహించాడు. భారతుడు సత్యం కోసం ప్రాణమిస్తానన్న వ్యక్తి. అతని కాలంలో భారతవర్షం అత్యంత సమృద్ధిగా మారింది. ఆ రాజ్యం భౌతిక సంపదలో కాక ఆధ్యాత్మిక జ్ఞానంలో ముందంజవేసింది. భారతుడు చివరికి తనలో ఉన్న మమకారం వదిలి వనప్రస్థాన్ని ఆశ్రయించాడు. అతడు అరణ్యంలో ధ్యానంలో లీనమైపోయాడు. తనలోని నేను అనే భావాన్ని పూర్తిగా మరిచి అన్నీ విష్ణురూపమే అనే స్థితిలోకి చేరుకున్నాడు. అందుకే ఆయన వంశం, ఆయన జీవితం, ఆయన రాజ్యం ఇవన్నీ కలిసి ఈ భూమిని భారతవర్షం అని పిలిపించాయి. ఈ పేరు కేవలం దేశానికే కాదు, ధర్మం నిల్చే భూమి అనే చిహ్నానికి కూడా. భారతవర్షం ఇక్కడే మనుష్యుడు తన కర్మఫలం అనుభవిస్తాడు. ఇక్కడే మోక్షం సాధ్యమవుతుంది. ఇక్కడే యజ్ఞం, దానం, జ్ఞానం, భక్తి సమన్వయం కలిసిన జీవన మార్గముంటుంది. ఇదే కారణం భారతభూమి ఇతర వర్షాల కంటే పవిత్రమైంది. ఇది కర్మభూమి. ఇక్కడ మన కర్మలే మన భవితవ్యాన్ని తీర్చిదిద్దుతాయి. సారాంశమేమిటంటే, నాభి, రిషభుడు, భారతుడు ఈ ముగ్గురు జీవన మూడు దశల ప్రతీకలు. నాభి భక్తిని సూచిస్తాడు, రిషభుడు జ్ఞానాన్ని సూచిస్తాడు, భారతుడు ధర్మాన్ని ప్రతిష్ఠించాడు. మన జీవితంలో కూడా ఈ మూడు అవసరం. భక్తి మనలో శాంతిని, జ్ఞానం మనకు దిశను, ధర్మం మనకు స్థిరత్వాన్ని ఇస్తుంది. విష్ణుపురాణం మనకి చెబుతోంది, రాజ్యమో, కుటుంబమో, వృత్తియో ఏదైనా సరే దాన్ని ధర్మంతో నడిపితే అది యజ్ఞమవుతుంది. దాన్ని భక్తితో చేస్తే అది తపస్సవుతుంది. దాన్ని జ్ఞానంతో చూస్తే అది మోక్షమవుతుంది. ఇది విష్ణుపురాణం అష్టమాధ్యాయం, నాభి, ఋషభుడు, భారతవంశగాథ. తరువాతి భాగంలో మనం భారత వంశావళి విస్తరణ మరియు ధర్మచక్ర ప్రవర్తన గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.